అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీని వలన మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. ఈరోజు రాశి వారు ఆనందం యొక్క క్షణాలను అనుభవిస్తారు. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితోటి ఆనందాన్ని పంచుకుంటారు. పూర్తి సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. ఈరోజు గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. బాధ్యతలను కొన్ని నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం అనేది చాలా అవసరం. విద్యార్థిని విద్యార్థులు అప్పుడు మాత్రమే మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. మీ కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో మాత్రమే ముందుకు సాగగలుగుతారు. ఆనందం అనేది రోజు పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరిని వెంట తీసుకుని నడిచే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కలిగి ఉంటారు. నూతన ఇల్లు, వాహనం, భవనానికి సంబంధించి అనుకూలమైన సమయంగా ఉంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. ఈరోజు పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరము. తొందరపాటుతో మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న మరి రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండండి. ఈరోజు మీ పని గురించి మాత్రం మీరు శ్రద్ధ పెట్టండి. మీకు మంచి బదిలీల గురించి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ప్రమోషన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా పని ఫలితాన్ని భయంతో దశలను వెనక్కి తీసుకోకుండా ఉండండి. మీరు చేసే పనిపైన పూర్తి శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. కోపావేశాలను అదుపులో పెట్టుకోవాలి. ప్రేమికులకైతే శుభదినంగా మారే అవకాశం కనిపిస్తుంది. మరియు ఖచ్చితంగా ప్రేమికులైతే ఈరోజు శుభవార్త అనేది అందుకుంటారు. దాంతోపాటు ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా మరి ప్రేమికులకు ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నా అటువంటి వారికి ఖచ్చితంగా శుభవార్త అనేది అందుతుంది. ప్రేమ వివాహం చేసుకోవడానికి పెద్దల అనుమతి లభిస్తుంది. ఇంటా బిడ్డ ఉన్నటువంటి సమస్యలను తొలగించుకునే ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఒత్తిడితో కూడుకున్న జీవితం కారణంగా నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కనుక పఠించినట్లయితే ఖచ్చితంగా మేలు కలుగుతుంది. దీర్ఘకాలంలో దీనివల్ల ప్రయోజనాలు, లాభాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన అవకాశాలు కూడా అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఇంటా బయట శ్రమ పెరుగుతుంది. ఒత్తిడితో కూడుకున్న జీవితం కారణంగా ప్రతికూల ప్రభావాలు ఉండొచ్చు. అయితే ప్రమోషన్ గురించి మాత్రం ఒక ఆటంకం ఏర్పడే అవకాశం, దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు రంగు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును వేసుకొని దాంట్లో నల్ల బియ్యము వేసుకొని మూట కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే మీకు ఉన్నటువంటి దోషాలు నివారణ, మీకు మరి విజయానికి వస్తున్న ఆటంకాలు అనేవి తొలగించబడి ఖచ్చితంగా మీరు ప్రమోషన్ అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కలహాలను వీడి సామరస్యపూర్వక ధోరణితో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు సత్ఫలితాలను సాధించే అవకాశాలు మాత్రం ఎక్కువ మొత్తంలో ఈ రోజైతే కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశి వృత్తిపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు అమలు పరుస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీకు ధనలాభం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా ఉంటారు. కలిసి వచ్చేటటువంటి రోజుగా ఉంటుంది. ఈ రోజైతే ఈ రాశి వారికి మరి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే 12, లక్కీ కలర్ అయితే మరి నీలం రంగు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం శ్రద్ధ వహించినట్లయితే ఈ విషయంలో కాస్త శ్రద్ధ వహిస్తే అన్ని కూడా శుభాలు కలిగి శుభవార్తలు అనేవి అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారికి మాత్రము రాత్రిపూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకొని ఆలయంలో దీపాలను వెలిగించినట్లయితే కనుక మరి ఖచ్చితంగా శుభవార్త అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. అన్ని శుభాలు అనేవి కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా మరి ఈ రోజైతే మరి కనిపిస్తూ ఉన్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.